ఇది దీని పేరు అసలు పేరు దీన్ని కలగూర అంటారండి. ఈ కలగూర వచ్చేసి ఇప్పుడు కొత్త రకంగా సీడ్ వచ్చేసి తోటకూర కానీ తోటకూర అది ఒకటే క్రాప్ వస్తుంది. తోటకూర అది ఒకటే క్రాప్ వస్తుంది. ఇది కలగూర, ఇది ఎక్కువ కోతలు వస్తుంది. లోకల్ సీడ్ ఇది. ఇంకోటి తెల్ల సీడ్ వస్తుంది కానీ అది ఒకటే క్రాపు. తెల్లారి కట్ చేసి పీకేయాలి, పీకిన తెల్లారి దున్నేసుకోవాలి మళ్ళీ. అట్లా రైతు కొంచెం లాస్ అట్లా. దీనివల్ల మాకు సేఫ్. ఇది సుమారు 10 కోతలు గ్యారంటీ, రైతు లాభం. బయట పంటల కంటే ఇది సేఫ్. సుమారు మా తోటలల్లో కూడా ఈ తోటకూర వెనకాల మా తాతల నాటి నుంచి ఉంది విత్తనం. దీనివల్ల రైతు ఉపయోగపడతాడు. 10 కోతలు వస్తుంది కాబట్టి. ఇక మామూలుగా తోటలో వేస్ట్, అవి వస్తే ఒక క్రాప్ కోయంగానే అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ దున్నాలి, మళ్ళీ అలకాలి, మళ్ళీ సీడ్ వేయాలండి, మళ్ళీ ఖర్చు పెద్దగా వస్తుంది. ఇది తోటకూర అండి. ఇది సుమారు ఇప్పుడు మూడో క్రాప్ ఇది నేను కోసేది. మూడో క్రాప్ వస్తుంది. మూడో క్రాప్ ఒక 2 రోజులు అయిపోతుంది. ఈ విధంగా కోసుకుంటే సేఫ్. కాకపోతే మనం ఇప్పుడు పక్కన కోసింది మూడో క్రాప్ అయిపోయింది, మళ్ళీ నాలుగో క్రాప్ కూడా వస్తుంది. ఈ విధంగా తాటాకులతోటి కట్టలు కట్టేసుకుంటే సేఫ్. ఇట్లా మళ్ళీ ఇది మళ్ళీ సుమారు ఇంకా 4 కోతలు రావచ్చు. అయితే ఏం చేయాలంటే రైతు మొత్తం కట్ చేయొద్దు, భూమికి సమానంగా ఒక 2-3 ఇంచులు గ్యాప్ ఉంచాలి. కొంచెం గ్యాప్ ఉంచితే మళ్ళీ ఇగురు ఎప్పటిలాగా మళ్ళీ వస్తుంది, మళ్ళీ క్రాప్ వచ్చి మళ్ళీ కోసుకోవచ్చు. వారానికి 15 రోజులకు ఒకసారి కోత. ఇప్పుడు వారానికి ఒకసారి నీళ్ళు కడతాం ఇప్పుడు చలికాలం కాబట్టి. ఒక రోజు ఇచ్చినామంటే మళ్ళీ 5 రోజుల తర్వాత మళ్ళీ నీళ్ళు. అట్లా 15 రోజులకు ఒకసారి కోతకు వస్తుంది. ఇట్లా కోసుడు మాత్రం ఇట్లా కరెక్ట్గా కోసుకోవాలి. ఇక మామూలుగా ఎక్కువ అటు ఇటు కోసిరు అనుకో, మళ్ళీ ఒకటే క్రాప్ కథం, మళ్ళీసారి రాదు. ఇక ఈ విధంగా కట్ చేయాలి. కట్ చేసి ఎమ్మటే కట్ట కట్టేసుకుంటే సేఫ్ అయిపోతుంది, ఇది దారం లేకుండా.
సీడ్ కోసం ఎట్లా వదిలేసుకోవాలి మనము? ఎన్ని రోజులకు మనకు సీడ్ చేతికి వస్తుంది?
అదే ఇంతకుముందు చెప్పినాగానే ఇది తోటకూర సీడ్ అండి. ఇది ఈ సీడు మేమే తయారు చేసుకుంటాము. మేమే తయారు చేసుకుంటే ఇది ఒక 2 టైమ్స్ కోసిన తర్వాత మనకు కొద్దిగా మీ పైన జుట్టు వస్తుంది. ఈ పైన జుట్టు వస్తే ఇక మనకు సీడ్ కావాలి కాబట్టి విత్తనం వదిలిపెడతాం. ఇట్లనే మామూలుగా వారానికి ఒకసారి నీళ్ళు వదిలిపెట్టాలి. నీళ్ళు వదిలిపెడితే ఇలా గింజలు అవుతాయి. ఈ గింజలు బ్లాక్ ఉంటాయి. ఈ గింజలు బ్లాక్ ఉండి చిన్నగా ఉంటాయి. అది సున్నితంగా జారిపోతాయి, ముట్టుకుంటే జారిపోతాయి.
ఇది గింజలు చాలా కాస్ట్లీ ఉంటాయి. ఒక కిలో గింజలు 1500 రూపాయలు ఉంటుంది. 1500 ఉంటాయని మేమే సీడ్ తయారు చేసుకోవడానికి వదిలిపెడతాము. వదిలిపెట్టినప్పటి నుంచి ఒక నెల రోజుల తర్వాత కోతకు వస్తాయి ఇవి. కోతకు వస్తే కోసి ఎండబెట్టుకుంటాం గట్టిగా గట్టిగా 2-3 రోజులు ఎండినాక మళ్ళీ దాచిపెడతాం ఇవి. దాచిపెడితే మళ్ళీ అనుకూలం ఉన్నప్పుడు మళ్ళీ తీసి చల్లుకోవచ్చు. చల్లుకుంటే మళ్ళీ మనకు సీడ్ తయారవుతుంది. కానీ కొనుక్కొస్తే రైతు లాస్ అట్లా, మళ్ళీ గ్యారంటీ ఉండదు కొనుక్కొచ్చినప్పుడు. మనం తయారు చేసుకుంటాం కాబట్టి ఓకే, ఇవి గ్యారంటీగా మనకు. ప్రతి సంవత్సరం మేము వదిలిపెడతాము. సంక్రాంతి వరకు మాకు గింజలు తయారవుతాయి ఇవి. ప్రతి నెల ఎండాకాలం వరకు గింజలు తయారు చేస్తాం. గింజలు తయారు చేసి మేమే కొట్టుకుంటాం ఇవి. ఇలా ఇది దీని పేరు తోటకూర అండి. మామూలుగా ఇప్పుడు జనరల్గా మనకు దొరికే తోటకూర తెల్లగా ఉంటాయి, అవి ఒకటే పంట వస్తుంది, మళ్ళీసారి పంట రాదు. దానివల్ల మేము లాస్ అవుతున్నాం. మళ్ళీ అది అయిపోగానే మళ్ళీ దున్నుడు, మళ్ళీ చల్లుకుడు, మళ్ళీ దాని టైం అంతా వేస్ట్, అది ఉల్టా ఖర్చు అవుతుంది. అది దీనివల్ల ఉపయోగం ఉంటుంది రైతులకు. అందుకని ఈ పంట అలుక్కోవచ్చు. వేరే రైతు ఎవరైనా మామూలుగా కొద్దిగా 4-5 గుంటల భూమి ఉన్న రైతు కూడా ఉపయోగించుకోవచ్చు, వేరే కూలికి పోకుండా కూడా. ఒక 10 గుంటల భూమి ఉన్నా దాంతో ఒక కుటుంబం బతకవచ్చు, బయటికి పోకుండా, ఒకరి కింద కూలికి పోకుండా సొంత ఉపయోగంతో చేసుకోవచ్చు.